హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి మేము బియ్యము మినపప్పు మురుకులు చేసామండి. చాలా అంటే చాలా బాగా వచ్చాయి. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. దీనికి కావాల్సిన మీకు చూపిస్తాను రండి. మూడు డబ్బాలు బియ్యం తీసుకోవాలి. క్వాలిటీ వచ్చేసి మూ డబ్బాలు బియ్యము, రెండు డబ్బాలు వచ్చేసి మినపప్పు, శనగపప్పు కూడా అంటే కొన్ని పావు డబ్బా వేసుకోవాలి. శనగపప్పు వేసుకొని ఇవన్నీ కలుపుకోవాలండి. వాము వచ్చేసి రెండు స్పూన్ల దాకా వేసుకోవాలి. వాము చూడండి ఎంత వేసామో. వాము కూడా వేసుకొని ఇవన్నీ మిక్స్ ఆడించుకొని పౌడర్ చేసి ఉంచుకోవాలి. ఇలా పౌడర్ చేసుకున్నాం కదా, వేడి నీళ్ళతో ఈ పిండిని పిసుక్కోవాలి. ఉప్పు రెండు స్పూన్లు, కొంచెం నూనె కూడా వేసుకోవాలి. అదంతా కొంచెం కలుపుకోవాలండి. కారం ఒక స్పూను, పసుపు కొంచెం, అంటే కలర్ కోసం వేసుకోవాలి పసుపు. మొత్తం వచ్చేసి బాగా కలుపుకోవాలి. ఈ మురుకులు వచ్చేసి చాలా చాలా బాగుంటాయండి. ఒకసారి ట్రై చేసి చూడండి. మళ్ళీ తగినంత ఉప్పు వేసుకొని ఏడు నీళ్ళతోనే పిసుక్కోవాలండి. చల్ల నీళ్ళతోటి కలుపుకోకూడదు, వేడి నీళ్ళతోనే ముద్దలాగా చేసుకోవాలి. వేడి నీళ్ళు పోసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. ఒక్కసారి పోసుకున్నామంటే అది కొంచెం లూజ్ అయిపోతుంది. తర్వాత వచ్చేసి నూగులండి. ఒక గుప్పిడి నిండా నూగులు వేసుకోవాలి. మనం గోధుమ పిండి ఎలా పిసుక్కుంటామో గట్టిగా అలా పిసుక్కొని ఉంచుకోవాలి. చూడండి ఎలా పిసుకుతున్నాము.
ఇలా పిసికి ఉంచి ఒక అరగంట సేపు నాననివ్వాలి బాగా పిండి ముద్ద. మూత పెట్టుకొని ఉంచుకుండా ఉంచుకుంటే అరగంట అయిపోయింది కదా. ఇప్పుడు వచ్చేసి మనము మురుకుల్లాగా ఒత్తుకుందాం. ఇలా మురుకుల్లాగా ఒత్తుకొని చుట్టు చుట్టుకోవాలి. అన్నీ ఇలాగే చేసుకుంటే చూడండి, అన్నీ చేసి ఉంచాం కదా. ఇవి వచ్చేసి ఆయిల్లో ఫ్రై చేయాలి. ఆయిల్ వేడెక్కింది. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకుందాం. చూడండి కలర్ ఎలాగొచ్చేదో. ఇలా క తీసి పక్కన పెట్టుకోవాలి. చూడండి కలర్ ఎలాగొచ్చిందో. కలర్ ఇలాగొచ్చేదాకా వేయించుకొని ఇవి తీసి పక్కన పెట్టుకోవాలి. ఎంత టేస్టీ టేస్టీగా ఉండే.